అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఎప్పట్లానే ఈ సంవత్సరం కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని చాలా బాగా చేసుకున్నామండి. ఇంట్లో బాలకృష్ణుడిగా, మురళీకృష్ణుడిగా, రాధాకృష్ణులుగా అలంకారం చేసుకుని సహస్రార్చనలు, అభిషేకాలు, నైవేద్యాలు అన్నీ అయిన తర్వాత సాకేత్లో మా ఫ్రెండ్ ఫణిశ్రీ గారింట్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అందరం కలిసి ఈసారి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేశారు ఆవిడ. అందరం కూడా విష్ణు, లలిత, తర్వాత అష్టకాలు, సౌందర్యలహరి, శివానందలహరి అన్నీ కూడా చక్కగా చదువుకున్నామండి. సాయంత్రం మళ్ళీ 6:30కి మా సత్యసాయి సేవా సమితిలో విజయ్ గారు, సుస్మిత గారు అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఈ కృష్ణాష్టమి వేడుకలు ప్లస్ భజన అన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అసలు చాలా అద్భుతంగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో ఇది మీరు కూడా చూసేసి ఆనందించండి. రాక్షసులంతా భూమిని ఆక్రమించి రకరకాలుగా మానవుల్ని చాలా హింసలు పెడుతూ ఉంటే విష్ణుమూర్తి ధర్మ సంస్థాపన చేయటం కోసమని దశావతారాలలో 8వ అవతారంగా కృష్ణావతారాన్ని ఎంచుకున్నాడటండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసం అని చెప్పేసి సాక్షాత్ విష్ణుమూర్తే కృష్ణావతారంలో అవతరించారని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు కదా. శ్రీకృష్ణుడు అవతరణ అందరికీ కూడా మానవాళికి రకరకాలుగా ఎన్నో ఎన్నో రకాలుగా మనకి సందేశాలను ఇస్తూ ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యని చక్కగా అలంకారం చేసుకుని పూజ, అభిషేకం, సహస్రనామార్చన అంతా అయిపోయిన తర్వాత మహానైవేద్యాలు పెట్టేసుకుని సాకేత్లో మా ఫ్రెండ్ ఫణిశ్రీ అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఆల్రెడీ వీళ్ళింట్లో మనం ఇంతకుముందు అయోధ్య బాలరాముని ప్రతిష్టా మహోత్సవాలకి వీళ్ళింట్లోనే అందరం గ్యాదర్ అయ్యి అందరం కలిసి సామూహికంగా సెలబ్రేషన్స్ చేసుకుని ఆ వీడియోని కూడా మీతో షేర్ చేసుకున్నానండి వాళ్ళ ఇంట్లో అనమాట. అక్కడ ఏంటంటే తను లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు. చక్కగా అందరినీ గ్యాదర్ చేసి ఏ పూజ అయినా సరే, ఏ జపమైనా, ఏ మంత్రమైనా సరే, ఏ అష్టకాలు, సహస్రాలు అన్నీ కూడా అందరం కూర్చుని సమిష్టిగా చేసుకుంటే స్త్రీలందరూ కూడా దానికి చాలా ప్రతిఫలం అని చెప్పేసి తనేంటంటే సరదాకి సరదా ఉంటుంది, భక్తికి భక్తి ఉంటుందని ప్రతి సంవత్సరం ఇలాగ ఆవిడ చేయాలని చెప్పేసి అందరం కలిసి సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పేసి తలపెట్టి ఇలా అందరినీ పిలుస్తారనమాట. తులసి అమ్మవారిని చూడండి ఎంత చక్కగా అలంకారం చేశారో. కృష్ణుడిని కూడా చక్కగా ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఎంట్రన్స్ నుంచి కూడా చక్కగా కృష్ణ పాదాలు అవి వేసుకుని చాలా బాగా అలంకారం చేశారనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్న కృష్ణుడి విగ్రహాలు అలా వేసేసుకుని ఈవిడ కూడా చక్కగా పాదాలు అవి వేసుకుని బాగా అలంకారం చేశారండి. తులసి కోట దగ్గర కృష్ణుడి విగ్రహ ప్రతిష్ట చాలా చూడముచ్చటగా ఉంటుందన్నమాట. చుట్టూత బృందావనంలాగా ఉంటుంది వాళ్ళకి పెరట్లో. ఇక్కడ కృష్ణుడిని ప్రతిష్ఠ చేసుకున్నారు వాళ్ళు. తులసి బృందావనంలో కృష్ణుడు చక్కగా మురళి వాయిస్తున్నట్టుగా చూడటానికి చాలా అందంగా ముద్దులొలికే విధంగా ఉంటుందన్నమాట.
అక్కడికి వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా చూసి ముగ్ధ మనోహరంగా ఉన్న కృష్ణుడిని చూసి ఆనందపడిపోతూ ఉంటారు. మేమైతే వెళ్ళిన ప్రతిసారి కృష్ణుడితో ఫోటోలు దిగకుండా రామన్నమాట. అంత ఇష్టం నాకు వాళ్ళ ఇంట్లో ఉన్న కృష్ణుడు. తను కూడా అలంకరణ అంతా చాలా బాగా చేశారండి. చక్కగా పొద్దున్నే ఉదయాన్నే వాళ్ళు తను హస్బెండ్ ఇద్దరు కలిసేసి అభిషేకాలు, నైవేద్యాలు, అవసర నైవేద్యాలు అవి పెట్టేసుకున్నారు. మేము వెళ్ళేసరికి విష్ణు సహస్రం స్టార్ట్ చేశారండి. విష్ణు సహస్రం, లలితా సహస్రం, అలాగే సౌందర్యలహరి, కొన్ని కృష్ణ అష్టకము, అచ్యుత అష్టకం, ఇలా అష్టకాలన్నీ చదువుకుని భజనలు, కీర్తనలు అందరం కలిసి సమిష్టిగా పాడుకుంటూ గానసేవ చేసుకున్నామండి. అసలు ఆపాలి అనిపించలేదనమాట. ఇంకా టైం అయిందని చెప్పేసి ఆపటమే తప్ప చాలా బాగా అద్భుతంగా పాడామన్నమాట పారవస్యంతో. కృష్ణుడు అంటేనే భక్తి పారవస్యం కదండి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. అష్టకాలు, పాటలు, స్తోత్రాలు అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు చివరిగా అందరం కలిసి హారతి ఇచ్చామన్నమాట కృష్ణుడికి. మంగళహారతి పాటలన్నీ పాడుకుంటూ చక్కగా అందరం హారతి ఇచ్చాం.
దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి.
ధీరా గంభీరా శృంగారా గైకోరా, ధీరా గంభీర శృంగారా గైకోరా, రాధాపతే మంగళం, శ్రీరాధాపతే మంగళం.
కృష్ణ రాధా సమేత కృష్ణ నందకుమార నవనీత చోరా నందకుమార రాధా సమేత కృష్ణ.
మరి కృష్ణుడు పుట్టినరోజు కదా, అందుకని చెప్పి ఫణిశ్రీ గారు సరదాగా అందరికీ చాక్లెట్స్ పంచారండి. ఎంతో సరదాగా జోక్స్ వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసామండి. మళ్ళీ కృష్ణాష్టమి ఎప్పుడు వస్తుందా అనిపించేలాగా అంత సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. మాటల్లో చెప్పలేను అసలు. చాక్లెట్స్ అన్నీ ఇచ్చిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చారండి. తాంబూలంలో ఒక గోల్డ్ ప్లేటెడ్ కృష్ణుడిది ఇచ్చారనమాట. నాకు ఇంటికి వచ్చేంత వరకు చూడలేదండి. చాలా చాలా బాగుంది. లీఫ్లో కృష్ణుడు అలా పారాడుతున్నట్టుగా బాలకృష్ణుడి ప్రతిమ ఉంది. చాలా బాగుందన్నమాట చూడటానికి, షోకేస్లో పెట్టుకోవడానికి దానికి కూడా చాలా బాగుంటుంది. అందరం కలిసి సరదాగా ఫొటోస్ కూడా తీసుకున్నామండి. గ్రూప్ అంతా కూడా, ఇంకా చాలామంది రాలేదు. గ్రూప్ అంతా కూడా ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత ఆవిడ మహానైవేద్యాన్ని సమర్పించి మా అందరికీ కూడా చక్కగా విందు భోజనం ఏర్పాటు చేశారనమాట. అందరం కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ జోక్స్ వేసుకుంటూ ఆవిడ పెట్టిన మహాప్రసాదాన్ని తీసుకున్నాము.
అదే పెట్టాలి, అది మంచిది. మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి దాంట్లో.
ఏ పండగైనా పూజలైనా సరే 10 మంది కలిసి చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. అలాగే ఫుడ్ అయినా సరే మనం ఒక్కళ్ళమే ఇంట్లో వండుకుని తింటే రుచిగా అనిపించదు.
నెయ్యేనా?
10 మందితో కలిసి మనం ఏ చిన్న పదార్థం తిన్నా కూడా ఆ రుచి 100 రెట్లు ఎక్కువ అవుతుందని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే కదా. సాయంత్రం 6:30కి మా సత్యసాయి సేవా సమితిలో విజయ్ గారు, సుస్మిత గారు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో భజన కార్యక్రమం అనమాట. ఆ రోజు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు కూడా. మా సమితిలో ఉన్న బాల వికాస్ పిల్లలు కూడా చాలా బాగా పాడతారండి. వాళ్ళ పాటలు కూడా ఒక్కసారి వినండి. కృష్ణాష్టమి రోజే జన్మించిన వరుణ్ సాయి భగవద్గీత శ్లోకాలు, అలాగే పిల్లలందరూ కూడా బాల వికాస్ గురువులు నేర్పించిన భగవద్గీత శ్లోకాలని చక్కగా పఠించారు.
పునర్యోగం చ శంసతి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీభగవానువాచ సన్యాస కర్మ యోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. జ్ఞేయః స నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి. నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగౌ పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః. ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయో.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీ వల్లభం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। అచ్యుతం కేశవం కృష్ణదామోదరీ సుతుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దు.
సంగీతం టీచర్ శ్రీమతి బాలగారు కూడా చక్కటి కృష్ణ గీతాలను ఆలపించారండి.
వాని పట్టి తెచ్చి బొజ్జ నిండా పాలు పోయరే.
ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి కచ్చడి పెరుగులోన తగబేటి. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి కచ్చడి పెరుగులోన.
కృష్ణాష్టమి రోజే జన్మించిన బర్త్డే బాయ్ వరుణ్ సాయి చక్కగా స్వామివారికి, కృష్ణుడికి మంగళ నీరాజనాలను సమర్పించాడు. మంగళహారతి కూడా అయిన తర్వాత విజయ్ గారు, సుస్మిత గారు ఏర్పాటు చేసిన మహాప్రసాదాన్ని అందరం స్వీకరించి ఇళ్ళకి వచ్చేసామండి. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా జరిగిందా అన్నట్టుగా ఉంటుంది. అది కృష్ణ మాయో ఏమో తెలియదు కానీ భగవంతుడి మాయ. ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బాగా ఎంజాయ్ చేశాం కదా అన్న ఫీల్ వస్తూ ఉంటుందన్నమాట. అందరికీ అలాగే ఉంటుంది అనుకుంటాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. జై శ్రీకృష్ణ.